సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో గల శ్రీ కేతకీ సంగమేశ్వర ఆలయంలో శ్రావణమాస రెండవ సోమవారాన్ని పురస్కరించుకొని ఈరోజు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు అనగా 12 గంటలు అఖండ శివ పంచాక్షరి జపయజ్ఞం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అందరూ ఉదయం నుండి భక్తి శ్రద్ధలతో శివ పంచాక్షరి జపంలో పాల్గొని భక్తి శ్రద్ధలను చాటుకున్నారు. ఉదయం నుండి వచ్చిన భక్తులకు అన్న ప్రసాదాన్ని విశ్రాంతి సైనికోద్యుడు చందుపట్ల పోశెట్టి సంగారెడ్డి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులతో మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం నమ శ్రీ కేతకి సంగమేశ్వర స్వామికి జై. ఈరోజు శ్రావణ సోమవారం, సెకండ్ సోమవారం కనుక భక్తులకు అందరికీ అన్న కార్యక్రమం శ్రీ చందుపట్ల పోశెట్టి అనగా నేను ఆర్మీ రిటైర్డ్ పర్సన్ను. భక్తులకు ఏదో మా అంత సేవ చేయాలని తలుచుకున్నాను. శ్రావణ సోమవారం సెకండ్ సందర్భంగా మాకు తోచినంత ఈ సంగమేశ్వర స్వామి గురించి అన్నదాన ప్రసాదం జరుపుకున్నాము. అందరికీ వచ్చినందుకు ధన్యవాదాలను తెలుపుకుంటున్నాము.
ఉంటుంది కాబట్టి గమనించాలి. ఓం నమ శివాయ. ఈరోజు శ్రావణ మాసం రెండవ సోమవారాన్ని పురస్కరించుకొని సాయంకాలం అంటే ఆ అభిషేక అనంతరము అనగా 6:30 ప్రాంతంలో అభిషేకం ప్రారంభమవుతుంది. తర్వాత లక్ష బిల్వార్చన కార్యక్రమం కూడా ఉంటుంది. ఓం నమ శివాయ. కేతకి సంగమేశ్వర భగవానికి జై.